Friends, good evening, good evening, good evening. అమ్మా, మా ఏం చేస్తున్నామా?
గోంగూర కొత్తన్నా.
ఫ్రెండ్స్, గోంగూర మొత్తం చూసి ఎట్ట పోతున్నారు. రేపు అరుణాచలం పోతున్నాం, తిరుపతి పోతున్నాం, శ్రీకాళహస్తి ఆయన మరి రేపు అన్నీ పోదాం అనుకుంటున్నాం. అంత దేవుడి దయ. గో మా ఆమె మొత్తం బ్యాగ్ మొత్తం పెద్ద బ్యాగ్ తీసింది, బట్టలు మొత్తం కూడా మడత పెడుతుంది. మా అమ్మ అయితే గోంగూర పచ్చడి కోసం వస్తుంది. అవునానే?
కూర.
గోంగూర కూర అది జర్నీకేనా?
ఇది మంచిగా ఉంటుంది.
శ్రీకాళ ఇది
అగో పచ్చడి నూరుతుంది, చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడా ఏది? అదిగ్గా ఫ్రెండ్స్, రాయ్ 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 రబ్బా రాయ్ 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 రబ్బా రాయ్ రోళ్ళు ఈ పిల్ల బాబా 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 రోటి పచ్చడి నోటంలో కళ తర్వాత నా సామర్థ్యంగా బా కళ నిజం చెప్తున్నా, ఆకలి అవుతుంది కదా, ఫుల్గా వాసన వస్తుంది. ఏ పచ్చడి? చింతపండు పచ్చడా?
చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి అంటే
పచ్చిమిరపకాయలు అయితే నూరుతాం.
చెట్టు మీద
తొక్కిని.
తొక్కిని కాదు, చెట్టు మీద పచ్చికాయలు కోసి తొక్కి అంటే కాలుతోనా?
తొక్కి. రోకల బండతో తొక్కి పక్కన పెట్టి దాని గింజలు తీసి అందులో తుక్కు అంతా తీసి ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ నూరేసి తాలింపు పెట్టుకోవాలి ఇట్లా.
అచ్చి పచ్చిగా ఓహో బాబా బా ఫ్రెండ్స్, నిజం చెప్తాను ఫ్రెండ్స్, ఏమనుకోండి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, నా నిజంగా ఊరుతున్నాయి. ఏ సంగతి? రేపు ఎడిపోతాను, ఎటుతున్నాను, ఏ సంగతి చెప్పు అమ్మ బంగారం, చెప్పు కూర్చున్నా.
శివ ఏడు బొమ్మంటాడు.
శివ ఫ్రెండ్స్, మేమైతే అనుకున్నాం, మరి అంత దేవుడిదయ్యా. మా అమ్మకి మా నాన్న ముసలి అయిపోతున్నారు పాపం, వాళ్ళు మరి ఇప్పుడైతేనే చూడగలుగుతారు. అరుణాచలం వాళ్ళు రానంటున్నారు, కానీ మా బలవంతంగా మేము తీసుకుపోతున్నాం. ఆ దేవుడు అయితే మమ్మల్ని చల్లగా తీసుకుపోయి తీసుకురావాలి. మేము కూడా అరుణాచలం వెళ్ళాము ఒకప్పుడు, మాకు తెలియనప్పుడు, తెలియని వయసులో వెళ్ళాము. అప్పుడు గిరి ప్రదక్షిణ కూడా చేయాలి, ఆటో మీద చేసాము, తెలకుండా చేసాము ఆటో మీద గిరి ప్రదక్షిణ. మోక్ష మార్గం కూడా వెళ్ళాము ఆటో మీద, తెలవదు అప్పుడు మాకు. ఈసారి గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నాం. రోహను మరి పిల్లగాళ్ళు ఎట్టెట్టనో ఏందో అంత శివుడు. మా బావగారు వాళ్ళు మొత్తం పచ్చడి మాత్రం ఏం వాసన వస్తుంది ఫ్రెండ్స్, అలా హైలైట్. చూసారు కదా, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దేవిశ్రీ ప్రసాద్ గారు ఎక్కడున్నా, తమన్ గారు ఎక్కడున్నా ఈ మ్యూజిక్ ఏనండి. ఇది ఫ్రెండ్స్, బాయ్.